Dubai వేదికగా జరిగిన 24H Dubai car racing పోటీల్లో దక్షిణాది హీరో అజిత్ టీం సత్తా చాటింది. ఆద్యంతం ఆసక్తికరంగా సాగిన ఫైనల్ పోరులో అజిత్ టీం మూడవ స్థానం దక్కించుకుంది. ప్రముఖ రేసర్లను వెనక్కి నెట్టి థర్డ్ ప్లేస్ కైవసం చేసుకుంది. రేసింగ్ పోటీల్లో తన జట్టు మూడవ స్థానం దక్కించుకోవడంతో హీరో అజిత్ సంబరాలు చేసుకున్నారు. చేతిలో భారత జాతీయ జెండా పట్టుకొని తనకు మద్దతుగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. చేతిలో భారత్ జెండా పట్టుకొని అజిత్ చేసిన విన్నింగ్స్ సెలబ్రేషన్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇదే రేసింగ్ పోటీ కోసం ప్రాక్టీస్ చేస్తుండగా హీరో అజిత్ ప్రమాదానికి గురయ్యారు. దుబాయ్లో రేసింగ్ ట్రాక్పై ప్రాక్టీస్ చేస్తుండగా అజిత్ కారు అదుపు తప్పి ట్రాక్ పక్కనున్న సైడ్ వాల్ను బలంగా ఢీకొట్టింది. 180 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకెళ్లి అజిత్ సైడ్ వాల్ను ఢీకొట్టడంతో కారు ముందు భాగం ధ్వంసమయ్యింది. ఈ ఘటనలో అజిత్కు ఎలాంటి ప్రమాదం జరగలేదు. స్వల్ప గాయాలతో హీరో బయటపడ్డాడు. యాక్సిడెంట్ జరిగినా బెదరకుండా అజిత్ మళ్లీ రేసింగ్లో పాల్గొన్నాడు. ఈ పోటీలో అజిత్ టీం మూడవ స్థానంలో నిల్చుంది. ప్రమాదం జరిగిన మనోధైర్యం కోల్పోకుండా తిరిగి రేసింగ్లో పాల్గొని తన టీం మూడవ స్థానంలో నిలవడంతో అజిత్పై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. రేస్లో గెలవడం ఒకెత్తైతే గెలిచిన అనంతరం భారతీయ జెండా పట్టుకొని అజిత్ చేసిన విన్నింగ్ సెలబ్రేషన్స్ మరో ఎత్తు. ప్రమాదం జరిగినా జంకకుండా పోటీలో పాల్గొనడంతో థర్డ్ ప్లేస్లో నిలవడంతో అజిత్కు రేసింగ్ నిర్వాహకులు స్పిరిట్ ఆఫ్ రేస్ అనే అవార్డును ప్రదానం చేశారు.